మౌనమే నీ భాష ఓ మూగ మనసా. ఏంటి ఉన్నటువంటి పాటలు పాడుతున్నారు అనుకుంటున్నారా? మౌనమే నీ భాష. మౌనంగా ఉంటే భాష ఎలా వస్తుంది? భాష మాట్లాడితే మౌనం ఎలా అవుతుంది? అసలు ఇది ఎందుకు పాడుతున్నా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఈ వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది. నమస్కారం, వెలుగు వైపు ప్రయాణం ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, మనం కొండూరి పద్మావతి అమ్మగారి ఆధ్వర్యంలో ఎన్నో పారాయణాలు చేస్తూ ఉంటాం. మనం చేస్తున్న పారాయణాలన్నీ దాదాపు ఆలయాల్లో మనం చేస్తూ ఉంటాం. పారాయణాలు కంప్లీట్ అయిపోగానే అందరూ ఒక్కసారి గొల్లున మాటలు మాట్లాడడం స్టార్ట్ అవుతాయి. మాటలు మాట్లాడడం స్టార్ట్ అయినప్పుడు పద్మావతి అమ్మగారు కొంచెం గట్టి స్వరంతో మీరు పారాయణ అయిపోగానే మాట్లాడకండి అని సలహా ఇస్తూ ఉంటారు. మనం ఎక్కడ ఎంత సలహా ఇచ్చినా పారాయణ తర్వాత గట్టిగా మాట్లాడడం అనేది అది పరిపాటిగా మారిపోయింది. అంటుంటారు కదండి, ఎందుకు, ఏమిటి, ఎలా అని. సో ప్రతి పని ఎందుకు జరుగుతుంది, దాని వెనక అర్థం ఏంటి అన్నది నేను కొంచెం తెలుసుకోవాలన్న ఉద్దేశంతో తెలుసుకుని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనం పారాయణ చేస్తూ ఉంటాం. చేస్తూ పారాయణ అయిపోగానే ఒక్కసారి మాట్లాడడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఎలా ఉంటుంది అంటే అందరికీ తెలిసిన విషయమే, అయినా నేను ఒక ఎగ్జాంపుల్తో చెప్తాను. స్కూల్ ఉంటుంది. స్కూల్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్ని పీరియడ్స్ అవుతూ ఉంటాయి. అన్ని పీరియడ్స్ అవుతుంటే అన్ని మామూలుగా అవుతుంటాయి. కానీ హోమ్ బెల్ అంటే ఇంటి బెల్ కొట్టంగానే మూడు మూడింటికో మూడున్నరకో ఇంటి బెల్ కొట్టంగానే అవుతుందంటే స్కూల్లో ఏకదం ఒకేసారి అలజడి స్టార్ట్ అవుతుంది. అలజడి స్టార్ట్ అయ్యి పిల్లలందరూ గొల్లున మాట్లాడుతూ ఉంటారు. స్కూల్ వాతావరణం వరకు, పిల్లల వాతావరణం వరకు అది చాలా బాగుంటుంది. పిల్లలందరూ చాలా సంతోషంగా ఉన్నారు అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఈ పారాయణ అయిపోయిన తర్వాత అందరూ ఒకేసారి మాట్లాడడం ఆ సిచ్యువేషన్ ని గుర్తొస్తుంది. పిల్లలు మాట్లాడినంత వరకు, పిల్లలు గోలా చేసినంత వరకు అది బాగానే ఉంటుంది. కానీ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనం మనం ఇప్పుడు ఇలా బిహేవ్ చేయడం అనేది కొంత ఇబ్బంది కలుగుతుంది. ఇట్లా బిహేవ్ చేస్తున్నాము అంటే దీని వెనుక ఒక కారణం ఉంటుంది. ఎవరు కూడా అక్కడ పారాయణ చేస్తున్న ఆ స్త్రీలు కానీ ఎవరన్నా పురుషులు కానీ వాళ్ళు కావాలని ఈ పని చేయట్లేదు. మరి ఒక ఎవరో వాళ్ళ చేత ఆ పని చేయిస్తున్నారు. ఆ ఎవరు అన్నదే ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడ పారాయణ చేసినా కానీ ఆల్మోస్ట్ అన్ని పారాయణాలు కూడా ఆలయంలో జరుగుతూ ఉంటాయి. సపోజ్ మనం ఎక్కువ పారాయణాలు తీసుకుంటే శంకర మఠం ఆలయంలో మనకు జరుగుతాయి. మనం పారాయణ చేస్తున్నంతసేపు మన కుడివైపు శారదా అమ్మవారు ఉంటారు, మనకి ఎడం సైడ్ చంద్రమౌళీశ్వర స్వామి ఉంటారు. ఇప్పుడు మనం పారాయణ ఎంతో సపోజ్ సౌందర్యలహరి పారాయణ చేసుకుంటే ఒక గంట సేపు చేస్తాం. mookapanchashati పారాయణ తీసుకుంటే ఒక మూడు నాలుగు గంటలు చేస్తారు. ఈ మూడు నాలుగు గంటలు కానీ ఒక గంట కానీ ఒకే కంఠంతో ఒకే స్వరంతో ఒక మూడు వందల మంది నాలుగు వందల మంది పారాయణ చేస్తున్నప్పుడు అది ఎలా ఉంటుంది అంటే, పక్కనే ఉన్న శారదాంబ వారు వినరా? ఇటు పక్కన ఉన్న చంద్రమౌళీశ్వర స్వామి వినరా? వింటారు. ఇటు సైడ్ అమ్మ కానీ ఇటు సైడ్ చంద్రమౌళీశ్వర స్వామి కానీ మన పారాయణం చేస్తున్నంతసేపు వాళ్ళు ఇట్లా ధ్యానంలో కూర్చుని, ఆహా ఎంత బాగుంది ఈ పారాయణ, ఎంత చక్కగా పారాయణ చేస్తున్నారు అని ఆ పారాయణని వాళ్ళు కూడా తన్మయత్వంలో ఉండి హాయిగా వింటూ ఉంటారు. వింటూ ఉన్నప్పుడు సడన్ గా పారాయణ అయిపోగానే అందరు గోల చేశారనుకోండి, ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది అంటే, మనం ఒక సంగీతం పాట పాడుతున్నాం, అది చక్కగా వింటున్నాం. సడన్ గా ఒక స్టీల్ గిన్నె, స్టీలు రేకు ధడేళ్ళ కింద పడ్డది. ఏం జరుగుతుంది? ఇంత మంచి శ్రావ్యమైన సంగీతంలో ఏంటి గోల అని ఒక రకమైన చిరాకు మనలో వస్తుంది. మనం పారాయణ చేస్తున్నప్పుడు ఇటు సైడ్ అమ్మవారు కానీ ఇటు సైడ్ అయ్యవారు కానీ వింటూ వింటూ సడన్ గా పారాయణ అయిపోగానే గోల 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 స్టార్ట్ చేశారనుకోండి, ఆ ధ్యానంలో వింటున్న పార్వతీ పరమేశ్వర్లకు కానీ అబ్బా ఇప్పటివరకు పారాయణ జరిగింది, ఏమిటి ఈ గోల అని ఒక చిరాకు పుట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది శంకరమఠం గుడి, ప్రతిరోజు నిత్య పూజలు పారాయణలు హోమాలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ అమ్మవారు ఉండి తీరుతారు. ఇటు సైడ్ ఖచ్చితంగా అయ్యవారు ఉండి తీరుతారు. ఆ అయ్యవారు ఖచ్చిత అయ్యవారు అమ్మవారు ఖచ్చితంగా ఉన్నప్పుడు వాళ్ళు మన పారాయణను కూడా ఖచ్చితంగా విని తీరుతారు. వాళ్ళు ఖచ్చితంగా మన పారాయణని ఆస్వాదిస్తున్నప్పుడు పారాయణ అయిపోగానే మన గోల చేసే గోలకి దాన్ని కూడా వాళ్ళకు ఏంటి అని చిరాకు పడే అవకాశం అనేది ఉంటుంది. అసలు మనం ఎందుకు అలా పారాయణ అయిపోగానే మనం ఎందుకు మాట్లాడుతున్నాం, ఒక రకమైన ఆ గోల వాతావరణాన్ని మనం ఎందుకు సృష్టిస్తున్నాం అంటే, దీనిలో అక్కడ ఉన్న వాళ్ళ తప్పెవరిది లేదు. కానీ మరి ఎవరు చేయిస్తున్నారు అంటే దీని వెనక ఒక మనిషి ఉన్నారు. అదెవరు అంటే కలి పురుషుడు. మళ్ళీ ఈ కలి పురుషుడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటే కలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి కలికాలం ఎండ్ అయ్యే వరకు కలిపురుషుడు ఉంటాడు. మనం పాపం ఎక్కువ చేసామనుకోండి కలిపురుషుడికి బలం ఎక్కువ వస్తుంది. మనం పుణ్యాలు ఎక్కువ చేసామనుకోండి కలిపురుషుడికి బలం అనేది తగ్గిపోతుంది. కలిపురుషుడు ఏం కోరుకుంటాడు? మనకి ఎప్పుడు బలంగా, తనకి ఎప్పుడు బలం కావాలని కోరుకుంటాడు. మనం ఏం కోరుకోవాలి? కలిపురుషుడు బలం తగ్గిపోవాలి అంటాడు. కలి కలిపురుషుడు బలం తగ్గిపోతే మనం అంతా ప్రశాంతంగా ఉంటాం. కలిపురుషుడికి బలం పెరిగితే మనం అంతా అలజడితోటి అశాంతితోటి ఉంటాడు. ఈ ప్రపంచంలో భారతదేశం చుట్టుపక్కల ఉన్న చాలా దేశాల్లో కలిపురుషుడు తాండవిస్తున్నాడు.
ఇక్కడ ఎక్కడ బాంబ్ బ్లాస్ట్లు, యుద్ధాలు అవి ఇవి తిప్పితే ఎక్కడా ప్రశాంతత ఉండదు. భారతదేశం అనేది ఒక పుణ్యభూమి కాబట్టి ఇక్కడ హోమాలు, పూజలు, వ్రతాలు అన్ని ఎప్పటికప్పుడు జరుగుతాయి కాబట్టి అవి జరిగినందువల్ల పుణ్యం పెరుగుతుంది కాబట్టి కలిపురుషుడి బలం అనేది తగ్గుతుంది. ఇవన్నీ జరిగిన చోట కలిపురుషుడి బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఘోరాలు, నేరాలు, యుద్ధాలు అనేవి ఎక్కువ జరుగుతుంటాయి. ఇప్పుడు మనము గంట కానీ, నాలుగు గంటలు కానీ, మూడు గంటలు కానీ పారాయణ చేసినప్పుడు ఏమైతుంది అంటే అక్కడ పారాయణ చేసిన జనాలందరిలోని పుణ్య శాతం పెరుగుతుంది. పుణ్యం శాతం పెరిగేసరికి ఏమవుతుంది, కలిపురుషుడు బలహీనపడతాడు. కలిపురుషుడు బలహీనపడ్డప్పుడు ఏం చేస్తాడు వాడు? వీళ్ళల్లో చేరి పారాయణ అయిపోగానే వీళ్ళకి మా వీళ్ళల్లో చేరి వీళ్ళని మాటలు మాట్లాడిద్దాం, గోల చేయిద్దాం, అప్పుడు వీళ్ళ పుణ్యం అనేది తగ్గిపోయి నాకు బలం పెరుగుతుంది అని కలిపురుషుడు ఆలోచిస్తాడు. ఆ ఆలోచనతోటి మనలోకి చేరి మన చేత కలిపురుషుడు మాట్లాడిస్తాడు. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటి అంటే కలిపురుషుడు మన దరి చేర్చి మన పాపం తగ్గించకూడదు. అలా తగ్గించకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? పారాయణ అయిపోగానే ప్రశాంతంగా ఉండాలి. అలజడి సృష్టించినట్టు మనం మాట్లాడకూడదు. సపోజ్ ఇప్పుడు మనం ఒక జ్యూస్ తాగాము, ఒక స్వీట్ నోట్లో వేసుకున్నాం, ఏం జరుగుతుంది? మీరు జ్యూస్ తాగినా ఆ జ్యూస్ యొక్క ఫ్లేవరు మన నోట్లో ఒక అర్ధ గంట వరకునా ఉంటుంది. మనం ఒక ఫ్రూట్ తిన్నాం, మంచి స్వీట్ తిన్నాం, తింటే ఈ స్వీట్ తాలు యొక్క ఫ్లేవర్ అనేది మన నోట్లో అరగంట ఉంటుంది. చూస్తుంటారు కదా అప్పుడప్పుడు, ఎరా ఇది తింటావా అంటే లేదు లేదు నేను ఇప్పుడే టీ తాగా, ఇప్పుడే కాఫీ తాగా అంటారు. ఎందుకంటారు? ఆ టీ కాఫీ ఫ్లేవర్ నోట్లో అలా నిలిచి ఉంటుంది. అట్లాగే ఇది ఎలా జరుగుతుందో అట్లాగే మీరు ఒక గంట పారాయణ, రెండు గంటల పారాయణ చేసినప్పుడు ఇక్కడ ఒక రకమైన వైబ్రేషన్స్ వస్తాయి. ప్రతి సౌండ్కి తరంగాలు ఉంటాయి, దాన్ని వైబ్రేషన్స్ అంటాం. ప్రతి సౌండ్కి తరంగాలు ఉంటాయి. అంటే మీరు ఒక స్టీల్ పడే ప్లేట్ పడేసి చేస్తే ఒక రకమైన తరంగం వస్తుంది, దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. మీరు ఒక ఫ్లూట్ వాయించారు, అప్పుడు దానిలోంచి వచ్చే తరంగాలు ఒక రకంగా ఉంటాయి, అది మీ చెవికి చాలా హాయిగా ఉంటుంది. అట్లాగే మనం గంట రెండు గంటలు పారాయణ చేసినప్పుడు మన నోట్లోంచి వచ్చే సౌండ్ వల్ల ఇక్కడ కొన్ని హెల్దీ అంటే ఆరోగ్యకరమైన పుణ్యప్రదమైన తరంగాలు కొన్ని ఉంటాయి. మీరు ఆ తరంగాలు అలా మెల్లగా పదిహేను ఇరవై నిమిషాలు ఉంటాయి. పదిహేను ఇరవై నిమిషాలు ఉన్న ఆ తరంగాలు మీ శరీరంలో ఇంక ఇంకాలి. అంటే మన శరీరంలో ఆ తరంగాలు అనేది మన శరీరంలో ప్రవేశించి దాని తాలూకు పుణ్య ఫలితం అనేది మనకి చెందాలి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, పారాయణ అయిపోగానే గట్టిగా కలిపురుషుడి ప్రభావం వల్ల మనం అందరం గట్టిగా మాట్లాడుతున్నాం. దానివల్ల ఆ తరంగాలన్నీ ఈ మన శరీరంలోకి ఇంకట్లేదు. సపోజ్ దీన్ని మీకు అర్థమయ్యే విధంగా ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రతిరోజు ఒక పురుషుడు కానీ స్త్రీ కానీ ఉద్యోగానికి వెళ్తారు. ఉద్యోగానికి వెళ్తూ ప్రతిరోజు ఒక టైంకి వెళ్తున్నారు అంటే మంత్ ఎండింగ్ లో మనం ఏం చూపిస్తాం, ఆ ఉద్యోగానికి వెళ్తున్న తాలూకు రిజల్ట్ నాకు కావాలి అంటే ఈ నెల రోజులు పనిచేసినందుకు నాకు ఇంత అమౌంట్ వచ్చింది అని మనకి డబ్బు ముట్టింది అనుకోండి, ఫలితం వచ్చినట్టు. కానీ మీరు ప్రతిరోజు పారాయణ చేసి ఆ తాలూకు ఫలితం మీరు తీసుకోవట్లేదు, ఇంకా పారాయణ చేసి ఉపయోగం ఏంటి? ఇప్పుడు ఇన్ని పారాయణాలు చేశాను నేను, కానీ దాని ఫ తాలూకు ఫలితం ఏంటంటే ఏం లేదు. ఎందుకు లేదు? ఎందుకు అంటే పారాయణ అయిపోగానే ఆ ఫలితం మన శరీరంలోకి ఇంకకుండా మనం గట్టిగా మాట్లాడేస్తున్నాం. అదే మనం పారాయణ తర్వాత ఎవ్వరూ మాట్లాడకుండా ప్రశాంతంగా ఉన్నాం అనుకోండి, కలిపురుషుడి ప్రభావం మన మీద ఉండదు. కాబట్టి మనలో పుణ్యం అనేది పెరుగుతుంది. దానివల్ల ప్రశాంతత పెరిగి దాని తాలూకు పుణ్య ఫలితం అనేది మనకు వస్తుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఏంటి, పారాయణ చేయంగానే ఆ ఫలితాన్ని మొత్తం మనం ఇలా వారేస్తున్నాం, ఆ ఫలితాన్ని మొత్తం ఇలా వారేస్తున్నాం. కానీ ఇప్పటి నుంచి మీకు నేను చెప్పింది మీకు అర్థమైతే ఈ క్షణం నుంచి ప్రతి మనిషి పారాయణ చేసిన తర్వాత ఎవరితో మాట్లాడు, మనం పారాయణ ఎవరి కోసం వస్తున్నాం? మన పక్కింటి వాళ్ళ కోసం, ఎదురింటి వాళ్ళ కోసం, వెనకింటి వాళ్ళ కోసం రావట్లా. పారాయణ మన కోసం వస్తున్నాం. మనం కొంత పుణ్య ఫలితం అనేది సంపాదించదామని వస్తున్నాం. కాబట్టి ఎవరితో సంబంధం లేకుండా పారాయణ చేసినప్పుడు ప్రశాంతంగా ఐదు నిమిషాలు కామ్గా ఉన్నారనుకోండి, ఆ పారాయణ చేసిన దానికి ఫలితం మీ శరీరంలో ఇంకుతుంది. మీ శరీరంలో ఇంకినందువల్ల ఏమవుతుంది? కలిపురుషుడి ప్రభావం మీ మీద తగ్గుతుంది. లేకపోతే కలిపురుషుడు మనతో పాటు మన ఇంటికి కూడా వచ్చి తాండవం చేస్తాడు. మనం ఈ మొత్తం పారాయణ ఎక్కడ చేసినా ఏం చేసినా ఒకటే గుర్తు పెట్టుకోవాలి ఏంటంటే కలిపురుషుడి బలాన్ని మనం తగ్గించగలగాలి. ఎప్పుడైతే కలిపురుషుడి బలాన్ని మనం తగ్గిస్తామో అప్పుడు మన జీవితం, మన కుటుంబ సభ్యుల జీవితం చాలా హాయిగా ఉంటుంది. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. స్టార్టింగ్ లో మౌనమే నీ భాష ఓ మూగ మనస ఎందుకు పాడాను అంటే, పారాయణ చేసిన తర్వాత మౌనమే మీ భాషగా ఉండాలి. ఏ భాష మనకొద్దు, మౌనమే మన భాషగా ఉండి ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు మెడిటేట్ చేయండి. పద్మావతి అమ్మగారు మాట్లాడడం మొదలు పెట్టిన తర్వాత అది వింటూ ప్రశాంతంగా ఉండండి. ఆ మౌనమే మన భాష అవ్వాలని చెప్పి ఇంట్రడక్షన్ లో మౌనమే నీ భాష అన్నాను. ఈ కార్యక్రమంలో నేను చెప్పిన అభిప్రాయాలన్నీ నా సొంత అభిప్రాయాలు. ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరిచే ఉద్దేశంతో చేసిన ప్రసంగం కాదు. ఇది నా సొంత ఆలోచనతోటి నా సొంతంగా చేసినది. ఈ నేను చెప్పేవన్నీ కూడా సూపర్ మార్కెట్ అప్రోచ్ లాంటివి. అంటే సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు అన్నీ తీసుకుని రారు, మీకు నచ్చినవి తీసుకుని మీకు అక్కర్లేనివి అక్కడ వదిలేస్తారు. అలాగే నేను మాట్లాడిన ఈ నాలుగు మాటల్లో మీకు నచ్చినవి తీసుకోండి, నచ్చనివి నాకే వదిలేయండి. నమస్కారం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.